హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ నేనైతే పటోటా ఒకటి పటోటాతో చిన్నపిల్లలు ఇష్టపడే ఒక ఐటెం అయితే తయారు చేయబోతున్నాను ఫ్రెండ్స్ ఇప్పుడు మీకు చూపిస్తాను ప్రజెంట్ అయితే పొటాటోని ఉడికిస్తున్నాను సో ఉడికించిన స్వీట్ పొటోటాని ఇలా ముక్కలు కింద కట్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్ ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు ఉన్నాయి కదా తీసేసేయాలి తీసేసుకొని బాగా కొంచెం మెష్ చేసుకోవాలి మెత్తగా మెత్తగా చేసుకొని అందులో గోధుమ పిండి కూడా మిక్స్ చేసుకొని ఎలా చేయాలనేది చూపిస్తాను నేనైతే ఒక స్వీట్ పటోటాకి ఇది ఈ కప్పు పావు బాగానే వేసుకున్నాను ఇది ఎలా చేయాలో చూపిస్తాను ఓకే ఫ్రెండ్స్ ఒక టొట్ట మొత్తము ముక్కలు ముక్కలుగా చేసుకొని ఇందులోనే గోధుమ పొడి గోధుమ పొండి వేసుకొని ఇట్లా మెత్తగా చేసి పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్ ఇలా చేసుకున్న తర్వాత దీన్ని కాస్త ఉండలుగా చేసి పెట్టుకోవాలి ఇందులో కొంచెం ఆయిల్ ఆయిల్ కొద్దుకొని ఈ ఉన్న పెట్టి దీన్ని ఇలాగ బాగా తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టుకొని పాన్ హీట్ అయినాక రైతు తిప్పుకొని కాల్చుకొని సూపర్ టేస్టీగా ఉంటుంది అది ఎలా చేయాలో చూపిస్తాను సో స్వీట్ పటోటాని ఈ షేప్లో రెడీ చేసి పెట్టుకున్నాను ఒక పెద్ద స్వీట్ పటోటా మీరు చూపించాను కదా ఆ సైజుకి నేను ముక్కాలు కప్పు గోధుమ పిండి వేసుకున్నాను నాకు వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ మొత్తం ఎన్ని చేయి సెవెన్ వచ్చాయి సో నెక్స్ట్ ఏంటో చూద్దాం స్టవ్ అంటించుకొని స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఇందులో కాస్త ఆయిల్ వేసుకోవాలి సిమ్లో పెట్టుకొని వేయించుకోవాల్సిన ఇందులో షుగర్ కానీ ఏం కానీ నేను యాడ్ చేయలేదు పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు ఇలా చేసి పెడితే స్వీట్ పటోటర్లు చిన్నపిల్లలు కూడా బాగా తింటారు ఒకసారి ట్రై చేయండి మీరు కూడా సిమ్లో పెట్టుకొని కాల్చుకోండి లేదంటే మాడిపోతాయి చూడండి ఫ్రెండ్స్ ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో బాగా ఫ్రై డీప్ ఫ్రై చేసుకోవాలి డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత తింటే టేస్టీగా ఉంటాయి ఇలా బాగా డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత సర్వ్ చేసుకోవాలి ఆ తర్వాత మనం మన తింటే చాలా టేస్టీగా ఉంటాయి చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి మీరు కూడా ఒకసారి ట్రై చేస్తేనండి చాలా టేస్టీగా ఉంది నేనైతే టేస్ట్ చేశాను బాగుంది నైస్ ఎక్కువ చేసుకుంటే ఇంకా ఒక బౌల్ వేసుకొని స్టోరేజ్ చేసి పెట్టుకోండి చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ థ్యాంక్స్ ఫర్ వాచింగ్ వెల్కమ్ టు మై ఛానల్ హ్యావె నైస్ డే Thank you.